వెల్కమ్ టు అఖిలపక్షం న్యూస్ తిరుపతి జిల్లా చంద్రగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులవర్తి నానిని విచారించిన సిటీ అధికారులు కేసుకు సంబంధించిన అంశాలను సిటీ అధికారులకు క్షుణ్ణంగా వివరించాను పులవర్తి నాని తర్వాత ఏమేం జరిగింది అని కూడా లెటర్ రూపాన నేను కంప్లైంట్ చేయwidetildeను ఆయన కూడా ఎక్కడ ఏం జరిన్ని కూడా అడిగాను సార్ NaNతренкоటి చెప్పాము మా దగ్గర ఉన్న ఎవిడెన్సెస్ మా దగ్గర ఉన్న సంబంధించినా ఏన్నీ కూడా మొత్తం ఒక లెటర్ రూపాన్ని రూపాన సారకత ఏదోటని నా మిమ్మల్ని అది ఇది అది శుద్ధితో కొట్టారు అని వాళ్ళు కొట్టలేదని చెప్పారు అంటే ఎలుగుని అదే మెంబర్ అని ఇచ్చారంట దాన్ని అంటారు అంటే రిజర్స్ ఉంది శుద్ధి నేను దిగింది ఉంది శుద్ధితో కొట్టకపోతే ఇప్పుడు డాక్టర్స్ ఉన్నారు ఇక్కడ ఎడ్జలు తగితే ఇక్కడ రాసుకోమని గంద పడింది ఇక్కడ తగలేదంటే ముద్దాయిలు ఏం చెప్పినా తప్పే చెప్తారు దానిపైన నేను ఎక్కువ మాట్లాడతాచుకున్నా న్యాయ వ్యవస్థ ఉంది పోలీస్ అధికారులు ఉన్నారు దానిపైన ఒక దర్యాప్తు బృందం వేశారు వాళ్ళే చూస్తారు వాళ్ళే కాపాడతారు అని ఒక నమ్మకం ఎలా సహకరించాలి అంటే అన్నిటిగా నేను ఆయన సార్ గారు అడిగిన దానికన్నిటి వివరించా ప్లస్ మా దగ్గర ఉన్న సాక్ష్యాలు జరిగింది ఏమైంది మొత్తం ఇచ్చాము ప్రతి ఒక్కదానికి ఎవిడెన్స్ ఇచ్చాము మేము అడిగింది ఒకటే వీళ్ళ వెనకాల ఉన్న మూల పురుషులు దాన్ని పరిశీలించండి ఆ మూల పురుషులు పరిశీలిస్తే మొత్తం అన్ని బయటస్తాం అన్న కొన్ని గ్రామాలకు వెళ్ళారు అక్కడ ఏమి విచారించని చెప్పారు కొన్ని గ్రామాలకు వెళ్ళారునా ఈరోజు మా గురించి అడిగారు నేను చెప్పారు దీనికి ఎవరు బ్యాక్ ఉన్నారు దానిపై విచారించండి నేను చెప్పి రిక్వెస్ట్ చేశాను అన్న నగర్కి సంబంధించి తిరుమలలో బాలాజీ కాలనీకి సంబంధించి కొంతమంది అరెస్ట్ చేశారు ముగ్గురిని అంటే సంబంధం లేని కేసులో అనేసి వాళ్ళు అది కూడా చెప్పాను సార్ అనామకులు కొందరు అరెస్ట్ చేశారంట అలిపిరి పోలీస్ స్టేషన్లో వాళ్ళకి అక్కడ సంబంధం లేదంట ఒక నలుగురు మొమ్మో దాన్ని కూడా పరిశీలించండి నేను దానికి సంబంధించిన ఇప్పుడు ఇచ్చే ఎందుకు ఎంటర్ చేయలేదు అనేది కూడా వాటిని మాట్లాడుతున్నాను